Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంట పెట్టుబడి కోసం అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి నష్టపోయేవారు గతంలో. మరి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను తీసుకొచ్చినప్పటి నుంచి కూడా రైతులకు పంట పెట్టుబడి సాయం అయితే అందుతూ ఉంది. దీని నివారణకు ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా రైతు బంధు అనే పథకాన్ని ప్రవేశపెట్టి ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చింది రెండు సీజన్లలో. యాసంగిలో ఐదు వేలు, వానాకాలంలో ఐదు వేలు, అట్లా పదివేలు ఇచ్చింది గత ప్రభుత్వం కూడా. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పునైతే విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే మనకు యాసంగి అంటే వానాకాలంను పూర్తి చేసి యాసంగి మొదలైంది కాబట్టి ఈ యొక్క యాసంగికి సంబంధించిన రైతు భరోసాను అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకుందనమాట. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి ఏంటి? ఒకప్పుడు రైతులు పెట్టుబడి కోసం వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీలకు పైసలు తెచ్చుకుని పంటలు వేసి నష్టపోయిన అప్పులు కట్టలేక ఇబ్బంది పడేవారు, లాభాలు వచ్చిన అప్పులు కట్టలేక ఇబ్బంది పడేవారు. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం మేలు చేసే విధంగా ఈ రైతు భరోసాను తీసుకొచ్చి కేవలం నిజంగా పంటలు వేసి నిజంగా వ్యవసాయానికి మనకు వ్యవసాయాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసాను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు పొందాలి అంటే మనం ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇక్కడ రైతు భరోసా పైసలు అయితే ఇవ్వబోతున్నారు. మరి రైతు భరోసాకు సంబంధించి శాటిలైట్ సర్వే వల్ల ఇప్పటికే లేట్ అయిందని, మరి శాటిలైట్ సర్వే అనేది పూర్తి అయిపోయిందని, డేటా కూడా వచ్చేసిందని, దాని ప్రకారం ఇక్కడ అర్హులను ఎంపిక చేశామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి రైతు భరోసాల సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మీరు అర్హులా కాదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉంటే కనుక మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు అలర్ట్గా ఉంటే ఖచ్చితంగా మీరు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలి. మరి రైతు భరోసాకి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మరి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు అందిస్తూ ఉంటాను. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పైన మరొక కీలక ప్రకటన తీసుకొచ్చింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతులకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలను అయితే అమలు చేయబోతోందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులను ఇప్పటికే విడుదల చేయాల్సిన కానీ కొన్ని కారణాల వల్ల మనకు ప్రభుత్వం అయితే రైతు భరోసాను అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక సాగులో ఉన్నటువంటి భూములకు మాత్రమే రైతు భరోసాను అందించాలని చెప్పి ఉద్దేశంతో మనకు ఇక్కడ శాటిలైట్ సర్వే తీసుకొచ్చి దాని ద్వారా నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతులను గుర్తించడం జరిగిందనమాట. మరి సాగులో లేని భూములు ఎన్ని ఎకరాలనే వాటికి సంబంధించిన ఈ సర్వే అనేది మొదలుపెట్టింది. దీనిని వ్యవసాయ వర్సిటీతో ప్రభుత్వం శాటిలైట్ సర్వే గత కొద్ది నెలలుగా కూడా చేయిస్తూ మనకు రైతులు అర్హులా కాదా అని చెప్పి నిర్ధారిస్తూ ఉన్నారు. దాదాపు పదివేల రెవెన్యూ గ్రామాల్లో ఈ మ్యాపుల ఆధారంగా సాగు పంటల వివరాలను అగ్రికల్చరల్ యూనివర్సిటీ నమోదైతే చేసింది. ఇక రేపు ఈ డేటా అనేది ప్రభుత్వానికి అందించబోతుంది, ఈ నివేదిక అనేది ప్రభుత్వానికి అందించబోతుంది. ఇక ఈ సర్వేలో మనకు దాదాపు పది శాతం వరకు కూడా భూములు సాగు భూముల్లో పంటలు వేయలేదని చెప్పేసి తేలింది. ఇక రైతులకు యాసంగి రైతు భరోసా నిధుల జమను నిలిపివేయాలని, అంటే ఎవరైతే ఈ పది శాతం భూముల్లో పంటలు వేయలేదో అటువంటి రైతులను తొలగించేసి నిజమైనటువంటి పంట వేసినటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం తీసుకుందనమాట. మరి ప్రస్తుతం పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే rythu bharosa నిధులు రైతుల అకౌంట్లో జమ చేయనున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చింది. ఇక సర్వే వివరాల మేరకు ఫిబ్రవరి చివరి వారంలో rythu bharosa నిధులను జమ చేయనున్నట్లు తెలుస్తోంది. మరి అంటే ఈ ఈ వారంలో ఈ నెల చివరి వారంలో ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు అయితే వేయబోతూ ఉన్నారు. మరి దాదాపు ఈ సీజన్లో అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు భరోసా అందించబోతున్నారని, కోటిన్నర లక్షల ఎకరాలకు రైతు భరోసా పైసలు వస్తాయని, ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసాకు సంబంధించి దాదాపు కోటిన్నర లక్షల ఎకరాలకు ప్రభుత్వం అయితే పైసలు అయితే అందించబోతుంది. మరి కోటిన్నర ఎకరాలకు కూడా రైతు భరోసా పైసలు రానున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసాకు అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక కొత్త రైతులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు దరఖాస్తుల స్వీకరణ అనేది మొదలైందని, దరఖాస్తులు స్వే చేసుకోవచ్చు అని చెప్పి కూడా ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. మీరు ఒకసారి ఆ విధంగా దరఖాస్తు చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తుందన్నమాట. మరి లిస్టులో కూడా ఏఈఓ గారిని అడిగితే మీకు లిస్టులో కూడా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. దాని ప్రకారం మీరు ఈ రైతు భరోసా ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైతు భరోసా ద్వారా మీరు పూర్తి స్థాయిలో లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను అయితే విడుదల చేయబోతోంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఇక్కడ అంటే రెండు వేల రూపాయలు, సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. మరి మూడు విడతల్లో ఇప్పుడు మనకు రెండు విడతల డబ్బులు అయితే వచ్చేసింది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక మూడో విడత కింద ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తే మీకు ఈ యొక్క ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలనైతే మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు అయితే తీసుకోండి. కన్ఫర్మ్ అయిపోయింది. ఆరో తేదీ ప్రభుత్వానికి. ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా కనుక ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పైసలు అయితే వచ్చేస్తాయి. రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ పైసలు కూడా మీకు అందడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. అందరు రైతులు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అలర్ట్గా ఉండండి. మీకు యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. యాసంగిలో ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు అయితే మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి మీరు ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.